హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం bellamkommulu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చేసుకుందాం. చాలా ఈజీగా నేను కొన్ని కొన్ని టిప్స్ చెప్తాను, అవి ఫాలో అవుతూ చేయండి. ఇంట్లోనే చాలా ఈజీగా బయట స్వీట్ షాప్లో దొరికేదానికంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ముప్పావు కేజీ వరకు మైదా పిండిని తీసుకున్నాను. ఈ కప్ కొలత వచ్చేసరికి మనకి పావు కేజీ ఉంటుంది. ఈ కప్తో 3 కప్స్ తీసుకున్నాము. మీరు ఏ కప్ మెజర్మెంట్ చేసుకుంటే దాంతోనే మెజర్ చేసుకోండి. మీ క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ అనేవి ఎక్కువ తక్కువ చేసుకోండి. దానిలో ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేశాను. కొంచెం సాల్ట్ వేసుకుంటే స్వీట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత నేను దీంట్లోకి బేకింగ్ పౌడర్ని యాడ్ చేశాను. బేకింగ్ పౌడర్ లేకపోతే మీరు వంట సోడా అయినా కూడా ఒక చిటికెడు వేసుకోండి. దీనిలో వేడిగా కాచిన నెయ్యిని వేసుకుంటున్నాను నేను. ఒక 50 గ్రామ్స్ వరకు పట్టింది నాకు. మీరు క్వాంటిటీ అనేది మీ పిండి కలుపుకునే దాన్ని బట్టి ముద్ద అయ్యే విధంగా వేసుకోవచ్చు. మీరు నెయ్యి లేదు అనుకుంటే కనుక దాంట్లో సన్ఫ్లవర్ ఆయిల్ని కూడా చక్కగా వేడిగా కాచి పోసుకోవచ్చు. ఇలా వేడిది పోసుకోవడం వల్ల మనకి చాలా గుల్లగా వస్తాయి అన్నమాట. నెయ్యి అంతా కలిసిన తర్వాత మనకి ఈ విధంగా ముద్దగా తయారవ్వాలి పిండి అనేది. దీనిలో మనం వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలన్నమాట. సాఫ్ట్గా కొంచెం మనకి ఈ బొంబాయి రవ్వ ఉంటుంది కాబట్టి వాటర్ అనేది అబ్జార్బ్ చేసుకుంటుంది. ఒక 15 మినిట్స్ పాటు పక్కన ఉంచేస్తే తర్వాత మనకి ఆ బొంబాయి రవ్వ మొత్తం కూడా వాటర్ని అబ్జర్వ్ చేసుకుని కొంచెం గట్టిపడుతుంది అనమాట పిండి. ఈ విధంగా పిండిని మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుని చక్కగా సాఫ్ట్గా కలిపేసుకుని, నేను ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి 2 ముద్దలుగా ప్రిపేర్ చేసుకున్నాను వీటిని చపాతీ చేసుకోవడానికి. మీరు కొంచెం క్వాంటిటీలో చేసుకుంటే ఒకటే మీరు చపాతీలా ఒత్తేసుకోవచ్చు. నేను ఈ విధంగా పొడిపిండి వేసుకుంటూ కొంచెం మందంగా, చపాతీ కంటే కొంచెం మందంగా ఈ విధంగా నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. చూసారా ఇది ఎంత మందంగా ఉందో. ఇలా మనం చపాతీ చేస్తున్నప్పుడు మధ్యలో థిన్గా ఉండి చుట్టూరు కూడా మనకి కొంచెం ఎక్కువ పిండితో ముద్దగా అనిపిస్తుంది అనమాట. అది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి మీరు చపాతీ చేసేటప్పుడు. నా దగ్గర పిజ్జా కట్టర్ ఉంది, సో నేను దాంతోని ఈ విధంగా చక్కగా లైన్స్ అనేది పెట్టేసుకుంటున్నాను. మీ దగ్గర పిజ్జా కట్టర్ లేకపోతే మీరు నైఫ్ సహాయంతో కానీ లేకపోతే ఏదైనా షార్ప్గా ఉన్న దాంతో అయినా కూడా మీరు ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు. అడ్డంగా కట్ చేసిన తర్వాత మళ్ళీ నిలువుగా కూడా మనకు కావాల్సిన సైజులో మనం కొమ్ముల్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి.
ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు రీచ్ అవుతాయి. తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి ఈ విధంగా సపరేట్ చేసేసుకోండి. మనం ఏం పొడిపిండి యూజ్ చేయక్కర్లేదు, ఒకదానికొకటి అంటుకోదు. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ ఏం బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీడియం హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం కొమ్ములన్నింటినీ కూడా కొంచెం కొంచెంగా ఈ విధంగా వేసేసుకొని ఆయిల్ నుంచి కొమ్ములు పైకి తేలిన తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పక్కనే ఒక బాండీ పెట్టుకుని మనం 3 కప్స్ మైదా తీసుకున్నాం కాబట్టి 2 కప్స్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. మీరు స్వీట్ తక్కువ తింటే 1.5 కప్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఆ బెల్లంలోకి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని సిమ్లో పెట్టుకుని ఆ పాకాన్ని రెడీ చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై అయిపోయిన వాటిని పక్కకు తీసేసుకుందాము. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. మీరు ఇవి సన్నగా అయినా చేసుకోవచ్చు, లావుగా అయినా చేసుకోవచ్చు, మీ ఆప్షనల్ అది కొమ్ములు అనేవి. తర్వాత ఈ బెల్లం మొత్తం కరిగే వరకు మనం ఈ విధంగా సిమ్లో పెట్టుకుని medium flame to low flame adjust చేసుకుంటూ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానిలో కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. నుగురు వచ్చి దగ్గరకు వచ్చింది అన్నాక పాకాన్ని కొంచెం వాటర్లో వేసుకుని చెక్ చేసుకోవాలన్నమాట. ఇంకా పాకం రెడీ అవ్వలేదు, కొంచెం లైట్గా తీగ పాకం ఉంది, ఇంకా కొంచెం మరిగించుకోవాలి. మీకు పాకం దగ్గరకు వచ్చింది అని తెలియడానికి బాగా నురుగొస్తుంది అనమాట ముదురు పాకం వచ్చిన టైంలో. సో అప్పుడు ఒకసారి మనం లైట్గా వాటర్ తీసుకుని ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి పాకం ఇలా గడ్డ కడుతుంటే సరిపోతుంది. ఆ స్టేజ్లో మీరు ఫ్రై చేసుకున్న కొమ్ములన్నింటినీ కూడా యాడ్ చేసుకోండి. చూసారా ఎంత క్రంచీగా వచ్చినాయో కొమ్ములు అయితే, చాలా టేస్ట్ బాగుంది. మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. జస్ట్ స్టవ్ ఆన్లో ఉండగానే కొమ్ములన్నీ వేసేసి మిక్స్ చేసేస్తున్నాను అనమాట. నేను వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసాను. జస్ట్ ఒక్క నిమిషం కూడా అవసరం లేదు, వేసిన వెంటనే మనం మిక్స్ చేస్తూ స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇలానే వదిలేస్తే మనం పాకం అన్నిటికీ స్ప్రెడ్ అయిన తర్వాత సాఫ్ట్గా ఉంటాయి. మనం ఎక్కువ దాన్ని చల్లారే వరకు కూడా తిప్పుతూ ఉంటే చల్లారడానికి కూడా మనకి వేడి ఎక్కువ టైం ఏం పట్టదు. జస్ట్ 1 or 2 మినిట్స్లోనే ఇవి మనకి డ్రై అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా తిప్పుతూ ఉంటే కనుక పైన కొంచెం రఫ్గా వచ్చి బెల్లం అనేది చాలా బాగుంటుంది. ఈ బెల్లం ప్లేస్లో మీరు ఇదే క్వాంటిటీతో షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా టేస్టీగా స్వీట్ షాప్లో దొరికినవి కూడా ఇంత టేస్టీగా ఉండవన్నమాట. ఇలా చేసి ఇంట్లో స్నాక్స్ పెట్టండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, లేకపోతే పిల్లలు కానివ్వండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ మనం ఇంట్లో అన్నీ కూడా మంచి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. మా పిల్లలకైతే ఇవి చాలా ఇష్టము.
చూసారా, ఎంతో ఈజీగా టేస్టీగా ఇంట్లోనే బెల్లం కొమ్ముల్ని ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు ఇంకా హెల్తీగా కావాలనుకుంటే మైదా ప్లేస్లో గోధుమ పిండిని కూడా యూస్ చేసుకోవచ్చు. బెల్లం ప్లేస్లో పంచదారని కూడా అదే క్వాంటిటీలో యూస్ చేసుకుని చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
ఇంకా ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు రీచ్ అవుతాయి. Thanks for watching. Please do subscribe. Like చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.